ఫస్ట్లీ నేను యూజువలీ బాగా మాట్లాడతాను ఎందుకంటే మధ్యలో పిలిచేస్తారు సో నేను మాట్లాడి వెళ్ళిపోతాను సో ఇప్పుడు లాస్ట్ లో పిలిచారు ఆ ప్రెషర్ ఎక్కువ ఉంది స్కూల్లో రోల్ నెంబర్ వైజ్ పిలిచినప్పుడు లాస్ట్ రోల్ నెంబర్ అమ్మాయి స్టూడెంట్ ఉంటది కదా ఆ ప్రెషర్ అలా అనిపిస్తుంది బట్ ఫస్ట్లీ ఫస్ట్ టైం నా ఈవెంట్ కి మమ్మీ రాలేదు కానీ నాకు తెలిసి ఇప్పుడు లైవ్ చూస్తూ ఎడుస్తూ ఇంటి కూర్చుంటది సో ఐ లవ్ యుమా సో ఫస్ట్లీ ఈటి విన్ అంటే నేను ఐ కెన్ ప్రౌడ్లీ సే దట్ ఐఎమ్ పార్ట్ ఆఫ్ ద ఈటివిన్ ఫ్యామిలీ అండ్ దానికి ద బిగ్గెస్ట్ పిల్లర్స్ అంటే నితిన్ గారు సాయి కృష్ణ గారు అండ్ సుహాస్ గారు యు హ్యావ్ మీడ్ ఈవీ విన్ వాట్ ఇట్ ఇస్ టుడే అండ్ ఐమ్ వెరీ ప్రౌడ్ టు బి అ పార్ట్ ఆఫ్ దిస్ ఫ్యామిలీ అండ్ హేమంత్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ సాయి బాబా గారు ఐ థింక్ హీ ఈస్ వన్ ఆఫ్ ద మోస్ట్ జెంటిల్ నైసెస్ట్ హ్యూమన్ బీయింగ్స్ ఐ హాస్ సార్తో మీరు మాట్లాడితే జస్ట్ వన్ మినిట్ మాట్లాడితే మీకు తెలుసుకోతుంది హౌ అమేజింగ్ అ పర్సన్ హీస్ అని అండ్ ఈస్ ఆల్వేస్ బీన్ సో సపోర్టివ్ సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పారు ఆడపిల్ల అబల కాదు సబల అని ఐ థింక్ దట్ ఈస్ సచ్ అన్ అమేజింగ్ థింగ్ టు సే అండ్ దాన్ని స్ట్రాంగ్లీ బిలీవ్ చే ఐ బిలీవ్ ఇట్ స్ట్రాంగ్లీ అండ్ ఆల్సో ఆర్ డైరెక్టర్ ప్రశాంత్ గారు హీజ్ అ పర్సన్ హూ రెస్పెక్ట్స్ విమెన్ కంప్లీట్లీ అండ్ హీ సో ప్రౌడ్ సార్ తన వైఫ్ గురించి చెప్ ఏదైనా మాట్లాడేటప్పుడు కూడా హీ సో ప్రౌడ్ ఆఫ్ అవర్ అండ్ ఈ సో రెస్పెక్ట్ఫుల్ వన్ హీ స్పీక్స్ అబౌట్ ఎనీ విమెన్ అండ్ అది మీకు సిరీస్లో కూడా కనిపిస్తుంది హీ ఈజ్ అన్ అమేజింగ్ పర్సన్ అన్ అమేజింగ్ డైరెక్టర్ హీ కెన్ డైరెక్ట్ హీ కెన్ రైట్ వెరీ వెల్ హీ కెన్ సింగ్ హీ కెన్ డబ్ హీ కెన్ యాక్ట్ మా అందరికి ఏదైనా ఒక క్యారెక్టర్ గురించి ఏదైనా చెప్పేటప్పుడు ఇలా యాక్ట్ చేయాలి అని చెప్పేటప్పుడు హీ వుడ్ యాక్ట్ అండ్ షో ఇదర్ ఇఫ్ ఇట్స్ అ గర్ల్స్ రోల్ బాయ్స్ రోల్ ఎనీథింగ్ యూ వుడ్ డూ ఇట్ సో వెల్ సో యు ఆర్ అమేజింగ్ థ్యాంక్ యూ నాకు ఈ కాన్స్టేబుల్ కనకం అనే ఒక రోల్ ఇచ్చినందుకు ఐమ్ వెరీ వెరీ హ్యాపీ అండ్ వర్షా బొలామా ఇన్ అండ్ యాజ్ అని చూసినప్పుడు ఐమ్ వెరీ వెరీ హ్యాపీ నాకు ఐమ్ స్పీచ్ అనొచ్చు I <laughs> like I'm very very happy, and Meghleka, um, you're such an amazing actor. So, Before I met her, I used to think, "Oh, I'll have pretty eyes, But look at her eyes, <laughs> like most expressive, and she's she's an amazing actor. In the series choose you'll know that um, she is very very nice, and uh, Rajiv sir. రాజీవ్ సార్ ఎలా అంటే ఇప్పుడు ఒక మదర్ కి ఒక అన్కండిషనల్ లవ్ ఉంటుంది కదా సో మై కిడ్ హ్యాస్ టు డూ వెల్ మై కిడ్ హ్యాస్ టు స్పీక్ మై కిడ్ హ్యాస్ టు బీ సీన్ బై ఎవ్రీ వన్ అని రాజీవ్ సార్ ఇస్ లైక్ దాట్ ఏంటి ప్రమోషనల్ ఈవెంట్ కి వెళ్ళినా ఎక్కడెళ్ళినా సారీ సో ప్రౌడ్ లైక్ ఆ వర్షపుళం ఇలా చేసింది వర్షపుల ఇలా చేసింది ఈ సీన్ లో ఇలా చేసింది and he's so proud and genuinely from the bottom of his heart and adinako, i don't know, industry lone in my life, one of the best human beings i've come across. thank you so much for being you. you're genuinely the nicest person i've ever come across. Sir. and um, i've worked with him before and uh, he's a very fun, a very nice human being, and um, the way he's on screen, he's that fun in person as well. Face is silent, but <laughs> is actually a very funny person. And I have ball working with him. And uh, Suchitra Garu, you're an amazing uh, performer. Ramana Bhavarav Garu, you are really good, and um, I'm very happy. Vishnu Garu, Shriram Garu. యు ఆర్ చూసారా లైక్ రాజు సార్ చెప్పారు కానీ అమ్మాయిలో చూసి కాదు ఇన్ జనరల్ ఫ్రమ్ మార్నింగ్ టు నైట్ టూ ఓ క్లాక్ ఉంటే యుడ్ హ్యావ్ ద సేమ్ స్మైల్ ఆన్ హిస్ ఫేస్ ఐ వుడ్ ఆల్వేస్ థింక్ ఓ సీన్ చాలా బా వస్తుంది అని బట్ హీస్ ఇన్ జనరల్ ఆల్వేస్ లైక్ దిస్ ఆల్వేస్ హ్యాపీ దాట్ అండ్ కంగ్రాచులేషన్స్ మీ పెళ్లి అవుతుంది సో సో నన్ను పిలవలేదు కానీ ఎప్పుడు అవుతుంది అని నాకు ఒక న్యూస్ వచ్చింది కదా విష్ణు గారు యు హ్యావ్ డన్ సచ్ అన్ ఔట్ స్టాండింగ్ జాబ్ అండ్ యూఆర్ ఆల్వేస్ ఆన్ సెట్ వర్కింగ్ సో హార్డ్ థ్యాంక్ యూ సో మచ్ సో ఐ థింక్ సార్ సార్ ఆర్ అమేజింగ్ నేను ఫస్ట్ టైం సార్ నేను డబ్బింగ్ చేసినప్పుడు కి ప్లే ద సాంగ్ ఫర్ మీ ట్రేలర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లే చేశారు Wow, I think Andark you, you deserve a lot. You deserve a lot. And sir, uh, that you're very selective with your scripts. The fact that you chose our uh, series, I'm very, very happy. So, thank you, sir. And Neeru, uh, <laughs> you put in so much effort to come here and support us today. Thank you, thank you so much. Yeah, thank you. Thank you so much, Varsha Garu. Uh, like, share, subscribe, LGTV. Please subscribe to LGTV. Guys, please do subscribe, LGTV. Have a good day. Thank you. Like, share, subscribe, LGTV. Subscribe, LGTV.